హనుమ రాముల సంభాషణ. ఒకరోజు శ్రీరాముడు హనుమంతుని దగ్గరికి పిలిచి, హనుమ, నేను చెప్పిన వేదాంత విషయాలని శ్రద్ధగా విన్నావు. దేహ జీవ పరమాత్మలకు సమన్వయం చేస్తూ తిరిగి నాకు చెప్పు అని అడిగాడు. శ్రీరామచంద్రుడి నోట వచ్చిన ఏ మాట అయినా ఆంజనేయ స్వామికి శిరోధార్యము. శ్రీరాముని ఆజ్ఞ శిరోధార్యంగా భావించిన పరమ భక్త శిఖామణి మారుతి, శ్రీరామ, వేదాంత రహస్యము తెలిసిన తర్వాత కూడా ఈ దేహభావం ఉన్నంత వరకు దేహాన్ని, జీవుణ్ణి, పరమాత్మను వేరువేరుగానే భావించాలి. దేహ దృష్టితో పరమేశ్వరుని ధ్యానిస్తూ సేవించాలి. చెడు భావాల్ని త్యజించి శరణాగతి పొందాలి. ద్వైత భావనతో ఉండాలి. ఇది Dvaitam. జీవదృష్టితో చూస్తే భగవంతుడు అంతటా ఉన్నాడు. జీవుడు సర్వవ్యాపకుడైన భగవంతుని అంశ. ఇతరులకు ఉపకారం చేస్తూ వారు కూడా భగవంతుని స్వరూపంగా భావించి సేవించాలి. ఇదే Visistadvaitam. ఈ రెండిట్లోనూ భగవంతుడు స్వామి, జీవుడు సేవకుడు. ఇలాంటి దాన్నే దాస్య లక్షణం అంటారు. ఇంకా ఆత్మదృష్టితో చూస్తే ఉన్నది ఒకటే, భగవంతుడు మాత్రమే ఉన్నాడు. అన్యమైనదంతా మిథ్య. కనుక ఈశ్వరుడు జీవుడు అని ఇద్దరు లేరు, ఇద్దరూ ఒకటే. ఇది Advatam. ఈ భావాన్ని శ్లోకంలో ఆంజనేయుడు ఇలా చెప్పాడు. దేహబుద్ధ్యాతు దాసోహం జీవబుద్ధ్యా త్వదంశః ఆత్మబుద్ధ్యా త్వమేవాహం ఇతి మే నిశ్చితామతి రామా. దేహదృష్టితో నేను నీకు దాసుడని, జీవదృష్టిలో నీవు పరమాత్మవు, నీ అంశచేత నేను జీవస్వరూపుడను. పారమార్థిక దృష్టిలో, ఆత్మ దృష్టిలో నీవే నేను, నేనే నీవు. ఈ మూడు లక్షణాలు నాలోనూ నీలోనూ ఉన్నాయి. ఇంకా భేదానికి అవకాశమే లేదు అని స్పష్టపరిచాడు హనుమ. అంజనానందుడి సమాధానం విని పరమానంద భరితుడయ్యాడు శ్రీరామచంద్రుడు. ఆనంద పరవశంతో త్వమేవాహం త్వమేవాహం అని చాలాసార్లు హనుమను అభినందించాడు.